Hi friends, welcome back to our channel Prasanthi Simply And Home. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? కానీ నేను కూడా అయితే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు వీడియోలో అయితే దబర్లు అయితే తోమేద్దాము. పండగ సామాన్ తోమలేదండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఇవంతా కూడాని ఉన్నాయి. వీటిల్లో మళ్ళా వీటి లోపల మళ్ళా చాలా ఉన్నాయండి, చిన్న చిన్న దబర్లు అట్లా. ఇవంతా కూడా బయటేసి చూపిస్తాను మీకు. ఇక ఇలా ఇవి మూత డబ్బాలు ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ వచ్చేసి కనపడుతుంది కదా, ఆ రూమ్లో కొన్ని అయితే ఉన్నాయి. ఇక ఇలా మంచాలు అయితే బయట అరేంజ్ చేశాను. ఇది ఒక మంచము, అలాగే అక్కడ కనపడుతుంది కదా అదొక మంచము, అలాగే ఇక్కడ ఉంది ఈ వరండాలో కనపడుతుంది కదా మంచం, ఇది ఒక మంచం. ఈ మూడు మంచాలు అయితే ఇక్కడ ఎండలో అయితే వరుసగా ఇలా వేసేసి అవన్నీ తోమి క్లీన్ చేసి పెట్టాలన్నమాట. ఎండకైతే పెట్టాలి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈ టిఫిన్లో అయితే పెద్ద టిఫిన్లో అయితే ఒక పదహైదు మందికి పది మందికి అలా కూలీలకైతే నిమ్మ తోటలోకి కూలీలకి నిమ్మకాయలు కోసేటప్పుడు అన్నం తీసుకెళ్ళొచ్చు అనేసి మమ్మీ ఇదొక టిఫిను, అలాగే ఇదొక టిఫిను రెండు అయితే తీసుకుంది. ఇక ఈ టిఫిన్లో వచ్చేసరికి ఈ బాటిల్ నేను ప్లాస్టిక్ బాటిల్ ఒక ఆరు బాటిల్ అయితే ఆన్లైన్లో తెప్పించానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అవి వచ్చేసరికి ఇవేను. ఇక్కడ ఐదైతే ఉన్నాయి. ఇంకొక బాటిల్ అయితే మమ్మీ వాళ్ళ అన్నయ్య వాళ్ళు నాయుడుపేటకి అయితే తీసుకెళ్లారండి. వాళ్ళు నాయుడుపేటకి ఇక్కడికి వచ్చి అయితే ఊరికి వెళ్తున్నారు. అప్పుడైతే వాటర్ పోసి అయితే పంపించింది మమ్మీ. పోతే ఐదు బాటిళ్ళు అయితే ఇవేనమాట. ఇక ఇడ్లీ పాత్ర వచ్చేసరికి ఇరవై ఒక్క ఇడ్లీ దిగుతుంది ఇది అన్నట్టు. చూడండి పైన అక్కడ వచ్చేసరికి మమ్మీ మమ్మీ నిలబడుకుంది కదా అక్కడ చూడండి. అలా గొడుగులు, ఇంకొక చిన్న టిఫిను, అలాగే కొబ్బరి తురుముకునేది అయితే అక్కడైతే వేలాడి తీసి పెట్టింది. ఇక ఇవన్నీ చెప్పాను కదా చిన్న చిన్నగా ఉన్నాయి అనేసి. ఇలా ఈ ఈ చెమ్ము కనపడుతుంది కదా, ఈ చెమ్ము ఒక స్టోరీ అయితే ఉందండి ఆ చెమ్ముకి. మమ్మీ ఆ చెమ్ము ఇవ్వవా ఇది? మమ్మీ ఈ చెమ్ము అది అది వెండి బింది, ఇత్తల బింది, ఆ బింది కూడా మమ్మీ. ఇది వచ్చేసరికి ఇది చిన్నప్పుడు నా బిందెలు అన్నమాట. మమ్మీ ఇత్తల బింది తీసుకెళ్తే అవిగోండి అక్కడ కనపడుతున్నాయి కదా ఇత్తల బిందెలు, ఇత్తల బింది కింద రాగివి. అలాగే ఆ ఇత్తల బింది నీళ్ళకి తీసుకెళ్తే మమ్మీ, అప్పుడు నేను కూడా మమ్మీతో కూడా మ్యాచింగ్గా ఈ బిందె అయితే చంకన పెట్టుకొని తీసుకెళ్ళేదాన్ని. ఒక సెవెన్ ఇయర్స్ అప్పుడు, సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అప్పుడు ఈ బిందె అయితే తీసుకెళ్ళేదాన్ని. అలాగే మమ్మీ స్టీల్ బిందెలు అక్కడైతే ఉన్నాయండి వంటింట్లో, నీళ్ళు అయితే నింపుంది. అలా ఆ స్టీల్ బిందెలు తీసుకెళ్తే అప్పుడు మమ్మీతో కూడా నేను ఈ బిందె అనేది, ఈ చెమ్ము అనేది చంకలో పెట్టుకొని తీసుకెళ్ళేదాన్ని. అలాగా ఈ రెండు చెమ్ములకైతే అవండి చక్కటి స్టోరీలు నావన్నమాట ఇవి. ఇత్తలది ఒకటి, అలాగే స్టీల్ది ఒకటి. మేము కలశం పెట్టేటప్పుడు దసరాలప్పుడు నవరాత్రులప్పుడు కలశం పెట్టేటప్పుడు మమ్మీ వాళ్ళు ఇదే పెడతారన్నమాట, డాడీ ఇదే పెట్టేది. వీటి రెండు స్టోరీ అయితే అవండి. ఇక అక్కడ వచ్చేసరికి ఈ దబరాన్ని ఇవన్నీ తీసైతే మమ్మీ కింద అయితే పెడతా ఉంది. ఇలా చూడండి, ఇవి వచ్చేసరికి చిన్న చిన్న డీసులు అన్నమాట. ఇది ఒక డీసు, అలాగే ఇది ఒక డీసు. వరుసగా చూడండి ఎన్ని అయితే ఉన్నాయో డీసులు. ఇట్లా ఇవి రెండు, ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి. అవి మా ఊరి దగ్గర అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇది ఇత్తల బకెట్ అండి. రైస్ మిల్ ఉండేటప్పుడు అంతకుముందు ఒక బకెట్ అయితే కొనుక్కుంది మేము చిన్నపిల్లలప్పుడు మమ్మీ. అది వచ్చేసరికి మాకు రైస్ మిల్ దగ్గర ఎద్దల బండి వస్తుంది కదా, ఆ ఎద్దలకి నీళ్ళు, ఎద్దలకి వచ్చిన వాళ్ళు నీళ్ళు పెట్టుకునే దానికి ఇట్లాంటి బకెట్ వాడి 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 ఇలా ఈ అడుగైతే కూడా పాంగొట్టేశారండి. మళ్ళీ సెకండ్ టైము ఈ బకెట్ అయితే తీసుకుంది మమ్మీ. అలాగే ఇది వచ్చేసరికి ఐదు గిన్నెల క్యారియరు. మేము తిరుమలకి ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ క్యారియర్లోనే పెరుగన్నము, అలా పులిహోర, మినుముల పచ్చడి, స్నాక్స్ అలా పట్టుకెళ్ళామన్నమాట. పట్టుకెళ్ళి ట్రైన్లో అయితే తినేది చిన్నపిల్లలమ్మప్పుడు. ఇక ఇవి వచ్చేసరికి తామాలం తట్టలు అన్నమాట. ఈ డీసులు చూసారు కదా, అవి రెండు పెద్ద డీసులు, అట్లాగే ఇవన్నమాట మూడు. ఇంకా కొన్ని వాడుకునేటివి అయితే అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి పొంగల్ సెట్. అలాగే చూడండి ఈ బాక్సు, అలాగే ఇది ఒక బకెట్. సాంబారు అలా ఏమన్నా ఫంక్షన్లప్పుడు అలా వడ్డించుకోవచ్చు అనేసి ఈ బకెట్ అయితే తీసుకొచ్చారన్నమాట డాడీ. అలాగే ఇది ఒక అండ స్టీల్ది. ఇక్కడ వచ్చేసరికి ఇది ఒకటి, రెండైతే ఉన్నాయి కదా. ఇక మమ్మీ అదిగో అక్కడ పైన చూడు, అదిగో టిఫిన్ తగిలిచ్చి.
ఆ టిఫిను ఆ టిఫిన్లో ఏమున్నాయి చూడు మమ్మీ.
తీ మూత తీసి
ఈ టిఫిన్ అయితే చూడండి, ఇలా నేను పైనే తగిలిచ్చేసరికి బూత్ అయితే దుమ్ము అయితే పట్టిపోయింది.
ఇప్పుడు ఆడ పెట్టేదా?
ఇలా చూడండి, నేను ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. అదే అక్కడే పెట్టు, అక్కడే పెట్టు మమ్మీ. అవి తర్వాత కదా తోమేదే, లాస్ట్లో తోముదాం. అయ్యి ముందు స్టీల్ సామాన్ తోమేసిన తర్వాత నిదానంగా కూర్చొని అవి తోముదాం. ఇప్పుడు దీన్ని తీస్తున్నాను కదా, దీంట్లో చూసారా ఏందబ్బా ఇంత వెయిట్గా ఉంది టిఫిన్ అనుకున్నాను నేను, కానీ ఇవిగోండబ్బా ఇవి వచ్చేసరికి వీటికి కూడా ఒక కథ అయితే ఉంది.
అయ్యో మూత డబ్బాలు
చిన్న ఫోన్లు అయితే మా ఊరికి వస్తారండి. వేస్ట్గా ఉన్న ఫోన్లు ఇచ్చేస్తే ఫోన్కి కీప్యాడ్ ఫోన్కి వచ్చేసి, అయ్యో ఇది పగిలిపోయింది కదా మమ్మీ గ్లాసా, ఎప్పుడు పగిలింది ఇది?
అరే
ఈ గ్లాస్ అయితే ఒకటి పగిలిపోయింది, మరి ఎప్పుడు పగిలిందో తెలియట్లేదు. ఏమో మరి ఏదో తగిలి బై మిస్టేక్ పగిలిపోయి ఉంటుంది. ఇంకా ఐదు గ్లాసులు అయితే తీసుకున్నాము, అన్నీ పగిలిపోయి ఉన్నాయి మమ్మీ. ఇక మూడో ఏమో పగిలిపోన్నాయా? ఎట్ట పెట్టావు నువ్వు వీటిల్లో?
నేను ఎటు పెట్టిన బాగా పెట్టినా
ఇవి చూడండి ఎలా అయిపోయాయో, మూడు మూడు గ్లాసులు పగిలిపోయినాయి.
బాగానే ఇటు పారేస్తా.
ఉండు ఉండు తిని బాగుండేటి దీని. అయ్యో ఐదు గ్లాసులు అయితే తీసుకున్నాము ఆ ఫోన్కి. చిన్న ఫోన్ అయితే ఒకటి ఇచ్చి వేస్ట్గా.
అయ్యే కబోర్డ్లో పెట్టాలా?
ఇవి కబోర్డ్లో అయితే పెట్టుంటే బాగుండేటివి. ఏం చేద్దాం, మేము ఇల్లు అయితే కట్టుకుంటే పెట్టుకోవాలి.
చెత్తబుట్టలో పోసేస్తా.
ఐదు గ్లాసులు అయితే కొనుక్కుంటే ఇలా మూడు గ్లాసులు అయితే మిగిలాయి. మరో రెండు గ్లాసులు అయితే పగిలిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు చూసేసరికి ఇవి కాఫీలు అలా ఇచ్చేదానికైతే ఉపయోగపడతాయని తీసుకున్నాము. కానీ ఈరోజు చూసేసరికి ఇలా మూడే అయితే ఉన్నాయి, ఆ రెండు పగిలిపోయి ఉన్నాయన్నమాట. ఇక ఈ గ్లాసులు అయితే ఇక్కడైతే పెట్టేసుకుందాము, పటాల దగ్గర అయితే ఉంటాయి. తర్వాత వీటి సంగతి అయితే చూద్దాం. మమ్మీ అన్నం ఉడికిందా?
మంచి చేస్తున్నారు.
అన్నం తినేసి తర్వాత వీటిలన్నిటిని బయట వేసేసుకుందాము ఒకసారిగా,
అయ్యా మూత డబ్బాలన్నీ ఉన్నాయి, రమ్మని తెద్దాంరా.
అవన్నీ మళ్ళీ వచ్చి తీద్దాము. ఇవి వచ్చేసరికి బయట అయితే వేయాలి, ఇంట్లో అయితే తీసి పెట్టింది. ఇవన్నీ కూడా బయట ఎత్తుకొని పోయి మళ్ళీ వేయాలన్నమాట. ఇవే కాక వంటింట్లో మళ్ళీ మూత డబ్బాలు అవన్నీ కూడా ఉన్నాయి.
ఎంత వండాలి
మమ్మీ ఏమయ్యి పైన ఉండే దబ్బర తీయలేదు.
అది ఆడ చేస్తుంది, నేను ఆడ తీసేదాన్ని.
అవునా, సరే నేనే తీస్తానులే మళ్ళీ. ఇక ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా తీసేద్దాము. ఈ మూత డబ్బాలు ఇవి గందరగోళంగా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా శుభ్రంగా అయితే అల్మార్లు కూడా క్లీన్ చేసి పెట్టాలి. ఇది వచ్చేసి బియ్యానికి అట్లా చాలా ఉన్నాయి. అవి అన్నీ కూడా మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. మమ్మీ నేను ఇక్కడ పెడతా ఉంటా, అవి తీసుకెళ్ళి వేసేసి ఎడా
పైన పైన
ఏ అవి కూడా మళ్ళీ పెడతా ఉండే, నేను వస్తా. చాటికి ఈ మినపప్పు చాటలో పోస్తానా, చాట తుడిచి ఈ మట్టి ఏమన్నా ఉంటుంది ఇసుక, అప్పుడు మినపప్పు మళ్ళీ కరకర అంటా ఉంటుంది. ఈ అన్నం మీద ప్లేట్ పెట్టడానికి మర్చిపోయినాను నేను. వచ్చేసి గిన్నెలు
ఇదో
తుడిచావా? మినపప్పు పట్టుకో పోస్తా, గట్టిగా ఉంది ఇది. ఈ మినపప్పు రెండు కిలోలు అయితే తీసుకున్నాను, ఆ ఇంట్లో పెట్టేసి.
యాడ పెట్టేదా?
ఇవి వచ్చేసి అన్నమాట. ఇవి వచ్చేసరికి అన్నం ప్లేట్లే, మీల్స్ ప్లేట్స్ అన్నమాట. డాడీ ప్లేట్ కూడా అలాగే ఉండిపోయింది. ఇంకా ఇవన్నీ సామాన్లు అయితే బొత్తిగా అన్నీ అయిపోయాయి. ఇంకా పండగ సామాను వెళ్ళి తీసుకొని వచ్చిన తర్వాతే వీటికి అన్నిటికీ నింపాలి. అవన్నీ తీసుకెళ్ళు, నిదానంగా తీసుకెళ్ళు, నేను వస్తా ఇవి తీసేసినాక.
వీటిలన్నిటిలో పప్పులు అయితే ఉంటాయండి. ఇక ఇవి వచ్చేసరికి చిన్న చిన్న డబ్బాలు అన్నమాట. ఈ డబ్బాలు కూడా ఇలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చిన్న చిన్న మూత డబ్బాలు, అలాగే ఈ టిఫన్లు. ఇవి మూతలు అయితే తర్వాత అక్కడ తీసుకుందాము తోమేటప్పుడు. ఈ టిఫిన్ అయితే చికెన్ టిఫిన్కి వచ్చింది అనమాట. మమ్మీ తామాలు తట్టి తామాలు తట్టులో పెట్టేస్తా ఈ చిన్న చిన్నవన్నీ. ఇవి వచ్చేసరికి ధనియాలు కొన్ని అయితే ఉన్నాయి. ఈ ధనియాలు దీంట్లో అయితే పోసేసి ఇక్కడైతే పెట్టేసి ఇది కూడా ఇలా అయితే పెట్టేద్దాం. నెక్స్ట్ నెక్స్ట్ ఇదైతే ఒకటి అండి. అలాగే ఇదొక డబ్బాయి. ఇదైతే చిలిం కూడా పట్టిపోయింది దీంట్లో ఒక రవ్వ. పనికొస్తే ఉండిచ్చేది, లేకపోతే పడేస్తాము. అదేనండి మార్చేస్తాం అన్నమాట. నెక్స్ట్ ఇదైతే ఒకటి. అలాగే దీంట్లో ఏమున్నాయో వడియాలు అయితే ఉన్నాయి దీంట్లో. అవి కూడా ఖాళీ అయితే అయిపోయినట్టున్నాయి వడియాలు. ఇక మమ్మీ ఇవి కూడా ఖాళీ అయిపోయినట్టున్నాయి. ఇక ఇవి చిన్న చిన్నవి కూడా దీంట్లో అయితే పెట్టేసుకున్నాము. ఇక మమ్మీ ఊరికూరికే తిరగలేరు కదా, అందుకే ఇలా అయితే పెట్టేసుకొని. ఇక ఈ చెమ్ములు అవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ బుడిగీలు, ఈ చిన్న చిన్న బుడిగీలు అయితే ఇలా తీసుకెళ్తుంది మమ్మీ. దీంట్లో పెట్టేస్తే తీసుకెళ్తుంది అన్నమాట. ఇక ఇవి వచ్చేసరికి ఇవి కూడా పట్టిన కాడికైతే దీంట్లో పెట్టేస్తున్నాను.
ఇది కూడా పట్టిన వరకు అయితే పెట్టాను. నెక్స్ట్ ఇది కూడా మైదా పిండి పోసున్నామన్నమాట. ఆ మైదా మొన్న దోశ అయితే పోసేసుకున్నాము, అందుకని అది కూడా ఖాళీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇవి ప్లాస్టిక్ ఐటమ్స్. ఇది వచ్చేసరికి సోడా ఉప్పు ప్రస్తుతానికి ఇదైతే పెట్టేసుకుందాము. ఇక ఈ చెమ్ములు ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకున్నాము. ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా, చిన్న చిన్నవి ఊరికి తీసుకెళ్ళలేము. ఇవి వచ్చేసి కాఫీ కప్పులు. ఇది ఒక చిన్న డిబ్బి. అలాగే ఇవి వచ్చేసి టీ గ్లాసులు అండి ఇవి. అలాగే ఇవి ఇవి ఒక రెండు, ఇవి ఇట్లాగా. ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఉన్నాయి. ఇవి కూడా టీ గ్లాసులే. నేను వస్తా పెడతా. ఇవి కూడా చాలా టైట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టీ గ్లాసులేను. అమ్మో ఏం నిలబడట్లేదు ఇక, ఇట్లా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అందుకే ఇవన్నీ టీ కోసమే వాడతాము ఇవి వచ్చేసరికి. ఇక ఇలాంటివి కూడా నాలుగైతే ఉన్నాయి. ఇవి మార్నింగ్ కాఫీ అయితే తాగి బయట వేస్తుంది మమ్మీ. ఇక ఇవి వచ్చేసరికి ఇవి కూడా బయట వేసేద్దాము. ఇవి కొన్ని. ఇక ఈ బుడిగీలు అయితే ఒక దాంట్లో వేసుకొని తీసుకెళ్ళాలి. అవి దేంట్లో అయితే తీసుకెళ్దాము అనుకుంటున్నా. నెక్స్ట్ ఇవి, అలాగే ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి చింతపండు, ఇలా పసుపు పొడి. ఇది వచ్చేసి హార్లిక్స్ చిన్నదైతే తీసుకొచ్చానండి. ఇది చక్కెర, బాంబినో అండి, ఫ్రై చేస్తారు కదా సేమియాని. ఇది వచ్చేసి కాఫీ పొడి. మేమైతే వాడము, ఎప్పుడైనా కాఫీ కానీ పెట్టుకోవాలంటే ఇలా కాంటినెంటల్ ఎక్స్ట్రా ఒకటి తెచ్చి పెట్టుంటుంది మమ్మీ.
ఇవైతే బయట వేసుకొని వచ్చేద్దాము. ఈ బుడతలన్నీ దీంట్లో వేసేస్తున్నాను. నేను ఊరికూరికే ఈ బుడతల కోసం తిరగలేను కాబట్టి నాలుగైదు సార్లు తిరగాలి బుడతల కోసము. అందుకే ఒకసారి అయితే ఈ బుడతలను తీసుకెళ్ళి బయట వేసేస్తాను. ఇక ఇక్కడ ఈ మసాలా గిన్నె అయితే ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటిల్లో మెంతులు, ఆవాలు, పట్ట, జీలకర్ర అని అవన్నీ ఇవన్నీ కూడా వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇది కూడా బయట వేయాలి. దీంట్లో వచ్చేసరికి ధనియాలు, ఇలా జీలకర్ర అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట సరుకులు. అవి సామాన్లు తోమేసిన తర్వాత అయితే పని ఉంది.
తోడు ఏన తోడు పోతున్నాడు బర్రె కాడికి.
ఇక ఇవన్నీ బయట అయితే వేసామండి. ఇవి మార్నింగ్ మేము టిఫిన్ పెట్టుకున్నటివి అన్నమాట, గిన్నె గట్రా. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇక్కడ బయట అయితే ఇలా వేసాము. పూజ దగ్గర ఐటమ్స్ అవి వేరే ఉన్నాయండి. అవి భోగి ఎట్లాగో సోమవారం వస్తుంది కాబట్టి సోమవారం చీకటితో మార్నింగే లేసి అవి క్లీన్ చేసేసుకుంటాం అన్నమాట. మమ్మీ అక్కడ పీతాంబరి పౌడర్ ఉంది కదా, ఫ్రిడ్జ్ మీద పెట్టోల్లా, అది తీసుకురా వీటి కోసం, సరేనా? ఈ రాగి ఇత్తలు అయితే పీతాంబరి పౌడర్తోనే వస్తాయి కాబట్టి వీటన్నిటికీ మామూలుగా
నీళ్ళ ఇదో క్యాన్ నీళ్ళు కావాలి ఇతర తోమితే.
క్యాన్ నీళ్ళు కావాలి, లేదంటే ఈ నీళ్ళతో తోమితే నల్లగా అయితే వచ్చేస్తాయి అవి. వీటి కోసం ఏం చేయాలంటే ఇప్పుడు నేను వెళ్ళి క్యాన్ నీళ్ళు తీసుకురావాలండి. ఇక ఇవన్నీ కూడా ఇలా వేసామన్నమాట బయట. ఇవన్నీ స్టీల్ సామాను, సిల్వర్ ఇవన్నీ తోమేస్తే ఫస్ట్, తర్వాత ఇవి తోమాలి. కాబట్టి వీడియో అయితే బాగా లెంత్ అయిపోద్ది కాబట్టి ఇవి బయటేసే వరకు ఫస్ట్ వీడియో అయితే ఇది వీడియో వన్ తోముడు కార్యక్రమం, అలాగే మంచాల మీద ఆరబెట్టేదైతే సెకండ్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. Okay, bye, see you, take care friends.